Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west face double bedroom beautiful individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త పడమర facing double bedroom house and ఇది మెయిన్ లొకేషన్. లొకేషన్ వచ్చేసి ఇది సికింద్రాబాద్ దమ్మాయిగూడ దగ్గరలో కుందనపల్లి విలేజ్లో ఉంది. అవుటర్ రింగ్ రోడ్కి ఇన్సైడ్ ఉంది. ఆ రింగ్ రోడ్డు ఎగ్జిట్ నెంబర్ ఎయిట్కి వెరీ నియర్ బై ఉంది. ఇదంతా కూడా H M D A approved project, forty and thirty feet C C roads, underground drainage system, అదేవిధంగా avenue plantation, compound wall, gated community, children play area and club house, ఇవన్నీ కూడా దీనికి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఇందులో west facing double bedroom house, ready to move house ఉంది. మీకు కావాలంటే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కావచ్చు, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కావచ్చు, మీకు నచ్చిన విధంగా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కూడా హౌస్ని కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. లొకేషన్ క్లియర్గా అర్థమైంది కదా. ఇది అవుటర్ రింగ్ రోడ్కి లోపలే ఉంది. మీకు exit number eight, ring road exit number eight, Kundanapalli village, near by Dammaiguda. So ఈ లేఅవుట్లో మనకి west facing one thirty three point thirty three square యార్డ్స్లో construction చేసిన west facing double bedroom house, ready to move house రెడీగా ఉంది. అండ్ అదేవిధంగా మనకి కావాలంటే మీకు ఎలా కావాలంటే అలా కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు, అదేవిధంగా దీని సైజెస్ అన్నీ కూడా నేను వీడియోలోనే ఒక పిక్ వైజ్ నేను అప్లోడ్ చేస్తాను. పిక్ మీరు వెయిట్ చేయండి, కంప్లీట్గా చూడండి. ఇది వచ్చేసి సికింద్రాబాద్లో ఉంది. సికింద్రాబాద్ దమ్మాయిగూడ కుందనపల్లి విలేజ్లో ఎస్ఆర్ నగర్ అని హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అప్రూవ్డ్ కలిగిన వెంచర్లో ఉంది. అండ్ దీని డీటెయిల్స్ చూసే ముందు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది హౌస్ పడమర ఫేసింగ్ వెస్ట్ హౌస్. లోపలికి ఎంటర్ అయింది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా వస్తుంది. And main door teak wood and అక్కడ కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది ఎలివేషన్కి. హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఫ్రీగా మూవ్ అయ్యేటట్లు మనకి యాక్సెస్ ఉండేటట్లే సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి అటాచ్ టాయిలెట్ ఉంది and second bedroom children bedroom ఉంది అండ్ వన్ కామన్ టాయిలెట్ ఉంది. కిచెన్ కమ్ డైనింగ్ వస్తుంది. అండ్ హౌస్లోకి ఎంటర్ అవగానే ఫస్ట్ వచ్చేసి హాలు, స్ట్రైట్గా టీవీ యూనిట్ ఉంటుంది. దాని back side children bedroom and right side door పక్కనే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ ఇది నార్త్ వైపు డోరు, సో అటు వెళ్ళడానికి ఇటు కూడా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కిచెన్ దగ్గర కూడా ఒక డోర్ ఉంది బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియాకి వెళ్ళడానికి. అండ్ మెటీరియల్ ఏం యూజ్ చేశారనేది మీకు కావాలంటే స్పెసిఫికేషన్ లిస్ట్ ఉంది, అది కూడా మేము మీకు వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తాము. అండ్ ప్లాన్ కూడా ఉంది, ప్లాన్ కూడా పంపిస్తాము. కావాల్సిన వారు ఆ వీడియో చూసిన తర్వాత మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది మాస్టర్ బెడ్.
అండ్ ఇది master bedroom, attached toilet, western commode, geyser point, shower point, ventilator అన్నీ కూడా ఉంటాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఈ యొక్క షెల్ఫ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఫాల్ సీలింగ్ వచ్చింది పైన అంతా కూడా పిఓపి సీలింగ్ వస్తుంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్ వస్తాయి with safety iron grill. And inside flooring అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. సో ఇది మొత్తం నూట ముప్పై మూడు గజాలు పైనే ఉంది. And nearly three cents land వస్తుంది. Twenty four into fifty measurements. So కొలతలు కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఇది కిచెన్ కమ్ డైనింగ్ గ్రనైట్ ప్లాట్ఫామ్తో ఉంది, ఎస్ఎస్ సింక్ వస్తుంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ నుండి కూడా నార్త్ వైపు ఒక డోర్ ఉంది. సైజులన్నీ కూడా పెడతాను, వెయిట్ చేయండి. అండ్ ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుంది కిచెన్కి అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి. Western commode, geyser point, shower point అన్నీ కూడా టూ బాత్రూమ్స్ కూడా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇన్సైడ్ గుమ్మాలన్నీ కూడా వేప గుమ్మాలు వస్తాయి, నీమ్ వస్తుంది. అండ్ ఇక్కడ ఒక ట్యాప్ ప్రొవిజన్ ఇచ్చారు బయట స్టెప్స్ కింద. అండ్ స్టెప్స్కి ఎస్ఎస్ రైలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టెప్స్కి వచ్చేసి మనకి కింద మార్బుల్ అయితే ఇచ్చారు. మొత్తం నూట ముప్పై మూడు గజాలు, twenty four into fifty measurements, H M D A approved. And దీని కాస్ట్ కూడా చెప్తాను, వెయిట్ చేయండి, స్కిప్ చేయకండి. లొకేషన్ మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇది అవుటర్ రింగ్ రోడ్డుకి ఇన్సైడే ఉంది, Kundanpally village, near by Dammaiguda. And ఇక్కడ నుండి ECIL దగ్గర ఉంటుంది, ఇన్ఫోసిస్, అదేవిధంగా చర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంది. అదేవిధంగా దగ్గరలో స్కూల్ చూసుకున్నట్లయితే కనుక మనకి రిక్వెల్ ఫోర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. సో ఇంకా అన్ని చాలా దీనికి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ కంప్లీటెడ్, చాలా వరకు పర్చేస్ కూడా అయినాయి, సేల్స్ కూడా అయినాయి. అండ్ చూడండి ఈ హౌస్ డీటెయిల్స్. ఇది A D number zero two four nine, west facing two B H K house. And ఇది సికింద్రాబాద్లో ఉంది, Dammaiguda Kundanpalli వస్తుంది. అండ్ దీని సైజులు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ సిక్స్టీ నైన్ ల్యాక్స్, అరవై తొమ్మిది లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. Bedroom sizes, bathroom sizes, carpet area, slab area, parking ఇవన్నీ కూడా సైజులు ఇందులోనే. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ చేసుకొని చెక్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి O R R exit number eight, Kundanpalli village. And ఇది ప్రాజెక్ట్ నేమ్ వచ్చి ఎస్ఆర్ నగర్. ఇదంతా కూడా వెంచర్ నేమ్ వచ్చి ఎస్ఆర్ నగర్ వస్తుంది. అండ్ ఇందులో మనకి క్లబ్ హౌస్ ఉంది. సో ఏమన్నా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ మీటింగ్స్ కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అదేవిధంగా చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. సో పిల్లలు ఆడుకోవడానికి పార్కు అండ్ ప్లే ఏరియా కూడా ఉంది. మొత్తం అన్ని కూడా forty feet and thirty feet C C roads, underground drainage system, avenue plantation ఉంది. చాలా వరకు హౌసెస్ కన్స్ట్రక్షన్ జరిగినాయి, కొన్ని సేల్ అయినాయి, ఇంకా కొన్ని అయితే ఇంకా జరుగుతున్నాయి. సో ప్రజెంట్ అయితే కనుక చాలా వరకు రీజనబుల్గానే రేట్ ఉంది. ఇది సిక్స్టీ నైన్ ల్యాక్స్ కాబట్టి లేట్ చేయమాకండి. ఇక్కడ గజం అనేది థర్టీ సిక్స్ థౌజండ్ ఉంది. సో ఈ హౌస్ కావాల్సిన వారు ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching V I P properties online.